Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? And I'm Kumar. So friends, ఈరోజు మార్నింగ్ చూద్దామండి మనకి universe ఎలాంటి బ్లెస్సింగ్స్ని ఇస్తూ ఉంది, మనకి ఎలాంటి మెసేజ్ ఇస్తూ ఉంది universe. సో ఎలా ఉండబోతుంది అని చెప్పి చెప్తూ ఉంది universe. సో మనం universe నుంచి సో కొన్ని కార్డ్స్ తీసి ఆన్సర్ ఏమొస్తుందని చూద్దాం. సో మనం ఇలాంటి వీడియోస్ మనం ఎవ్రీడే చేస్తున్నామండి, మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాము. సో చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో ప్రతి వ్యూవర్కి కూడా thank you అండి, thank you very much. So me support ఇప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే మా వ్యూవర్స్ అందరి మీద సో అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మా ఛానల్ తరఫు నుంచి సో మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలి. సో మా ఛానల్ తరఫు నుంచి ఎప్పుడు కోరుకుంటామండి. ఇలానే వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చూద్దామా ఈరోజు ఎలాంటి బ్లెస్సింగ్స్ మనకు అందుతూ ఉన్నాయి, ఏం మెసేజ్ ఇస్తూ ఉంది universe, మనకి ఎలాంటి మెసేజ్ ఇస్తూ ఉంది. సో పాజిటివా నెగిటివా, సో ఎలా ఉండబోతుందని చెప్తుంది, రాబోయేటువంటి డేస్ ఎలా ఉండబోతున్నాయి. సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ వీడియోలో సో రీడ్ చేద్దామండి. సో లాంగ్ రీడింగ్ చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకి మెసేజెస్ అన్నీ కూడా మనం లాంగ్ రీడ్స్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. సో లాంగ్ రీడ్స్ వాచ్ చేయండి, సో ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం. సో ఫ్రెండ్స్ చూద్దామా మరి, సార్ కార్డ్స్ తీద్దాం. సో ఫైవ్ కార్డ్స్ యాజ్ యూజువల్గా మనం ఫైవ్ కార్డ్స్ పిక్ చేద్దాం. సో ఫైవ్ కార్డ్స్ పిక్ చేసి సో universe నుంచి మనకు ఎలాంటి సో మెసేజ్ అందుతూ ఉంది, ఎలాంటి బ్లెస్సింగ్స్ వస్తూ ఉన్నాయి ఈరోజు. సో ఎర్లీ మార్నింగ్ చేస్తూ ఉన్నాం రీడింగ్. సో universe మనకి ఏం బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంది, పాజిటివా నెగిటివా, ఎలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తూ ఉంది, ఎలా ఎలా ఉండబోతుందని చెప్తుంది universe. సో చూద్దాం, ఒకసారి రీడ్ చేద్దాం. సో ఇవి మనకి universe ఇచ్చినటువంటి మెసేజ్ ఇందులో ఉంది. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉండబోతుంది, ఎలా మనకి universe నుంచి ఎలాంటి మెసేజ్ అందబోతూ ఉంది. So and card one. So friends, universe మనకి మెసేజ్ ఇస్తూ ఉంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండమని చెప్తూ ఉంది. ఫైనాన్షియల్ లాస్ రావడానికి ఛాన్స్ ఉంది. సో కొంతవరకు రిసోర్సెస్ ఏదైతే మీరు వర్క్ చేస్తూ ఉన్నారో కొంతవరకు అలా అందులో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి universe చెప్తూ ఉంది, సో జాగ్రత్తగా ఉండండి, కొంచెం హార్డ్ వర్క్ చేయండి, ప్లానింగ్ తయారు చేసుకోండి, ముందు జాగ్రత్తగా ఉండండి. సో కొంతవరకు ఫెయిల్యూర్ జరగడానికి ఛాన్స్ అనేది ఉంది, కొంతవరకు ఇబ్బంది పడటానికి ఛాన్స్ అనేది ఉంది. సో universe చెప్తూ ఉందండి, ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఉండండి, ఒకటికి రెండు సార్లు ప్లాన్ చేసుకోండి, చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు వేసే ప్రతి స్టెప్ కూడా సో ఆచితూచి వేయండి అని చెప్పేసి universe చెప్తూ ఉంది. సో ఆ సక్సెస్కి మీరు అత్యంత చేరువలో ఉన్నారు. సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు, మనసులో సక్సెస్ అవ్వాలని ఉంది. సో సక్సెస్ అవ్వాలని ఉంది, చివరి స్టెప్లో ఉన్నారు. ఆ స్టెప్ జాగ్రత్తగా వేయండి. సో అక్కడే మీకు ఆ చిన్న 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 ఇన్సిడెంట్స్, మీరు అనుకున్నటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరగచ్చు, లేదు మీరు అనుకున్నటువంటి ఏదన్నా చిన్న చిన్న ప్రయత్నాలు అనేవి ఫెయిల్యూర్ అవ్వచ్చు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సక్సెస్కి అత్యంత చేరువలో ఉన్నారు. మీరు ఇప్పటివరకు చేసినటువంటి హార్డ్ వర్క్ అంతా కూడా సో చివరి స్టేజ్లో ఉన్నారండి. చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి సో మనకి యూనివర్స్ నుంచి మెసేజ్ అయితే అంతూ ఉందండి. సో స్టెబిలిటీగా ఉండమని చెప్తుందండి. చాలా స్టెబిలిటీగా ఉండండి, మీరు తొందరపడి డెసిషన్స్ తీసుకోవద్దు. సో చాలా స్టెబిలిటీగా ఉండండి, స్టెబిలిటీగా ఆలోచించండి. సో వీలైతే థర్డ్ పర్సన్ ఒపీనియన్ తీసుకోండి, బట్ ఫైనల్గా మీరే డెసిషన్ తీసుకోండి. సో పది అడగచ్చు. సో మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళతోటి సో షేర్ చేసుకోవచ్చు, వాళ్ళని అడగచ్చు. సో బట్ ఫైనల్గా డెసిషన్ తీసుకోండి. చాలా స్టెబిలిటీగా ఉండండి. ఎక్కడ కూడా మీరు నెగిటివ్ థింకింగ్ చేయొద్దని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. నెగిటివ్ థింకింగ్ వద్దు, పాజిటివ్గానే ఆలోచించండి. సో పాజిటివ్గానే ముందుకెళ్ళండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. స్టెబిలిటీ మాత్రం ముఖ్యమని చెప్పేసి యూనివర్సిటీ చెప్తూ ఉంది. సో కాబట్టి సో మనకి ఫస్ట్గానే యూనివర్స్ నుంచి మెసేజ్ వస్తూ ఉందండి. చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా సో ఫైనాన్షియల్ పరంగా చాలా మీరు కృషి చేస్తుంటారు, చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు. కాబట్టి ప్లాన్స్ తయారు చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తయారు చేసుకోండి అని చెప్పేసి సో యూనివర్స్ నుంచి మనకి మెసేజ్ అయితే సో అంతూ ఉందండి. సో నెక్స్ట్ కార్డు మనం రీడ్ చేద్దాం. సో యాజ్ యూజువల్ అండి. సో చాలా మీరు చాలా ఫియర్లెస్ పర్సన్, ధైర్య ధైర్యవంతులు. ఒక స్టెప్ ముందేయటంలో మీరు ఎప్పుడూ కూడా ముందుంటారు. సో ముందుండమని చెప్తూ ఉంది యూనివర్స్, ఈ మెసేజ్ అయితే ఇస్తూ ఉందండి. సో ముందుండండి, సో చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఫస్ట్ కార్డులో చెప్పినట్టు చాలా జాగ్రత్తగా ఉండండి, బట్ ఒక స్టెప్ ముందు ఉండండి. సో మీరు చాలామందికి ఇన్స్పైర్డ్గా మారబోతూ ఉన్నారు, ఇన్స్పైర్డ్ యాక్షన్స్ చేయబోతూ ఉన్నారు, చాలా ఎనర్జెటిక్గా వర్క్స్ అనేవి స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. ఇంతకుముందు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇంతకుముందు జరిగినటువంటి ఫెయిల్యూర్స్ ఏవైతే ఉన్నాయో అందులో నుంచి మీరు కొన్ని లెసన్స్ నేర్చుకొని ఈసారి అలాంటివి జరగకూడదు, ఈసారి ఇంకా మనం ఒక స్టెప్ ముందు ఉండాలి అని చెప్పేసి సో పర్ఫెక్ట్ ప్లాన్స్ తయారు చేసుకొని సో ముందుకు రాబోతూ ఉన్నారండి. కొత్త స్టెప్స్ వేయబోతూ ఉన్నారు. సో దీంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఉండబోతుందండి. సో మీ వైఫ్స్ కానీ లేదు మీ హస్బెండ్ కానీ సో వాళ్ళ సపోర్టు మీకు ఉండబోతుంది, లేదు మీ ఫ్రెండ్స్ సపోర్ట్ ఉండబోతుంది. సో అందరి సపోర్ట్స్ తోటి, సో అందరి హెల్ప్ తోటి మీరు ఒక స్టెప్ ముందుకు అయిపోతున్నారు. చాలా ఎనర్జెటిక్గా ఉండమని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ఇంకా అంతే ఎనర్జెటిక్గా మీరు ఒక స్టెప్ ముందుకేయండి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో పాజిటివ్ థింకింగ్ ఉంటుంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. పాజిటివ్ థింకింగ్గా ముందుకెళ్ళండి, పాజిటివ్ థింకింగ్ ఉండాలి. సో పాజిటివ్ థింకింగ్ తోటి మీరు ఉండండి అని చెప్పేసి యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తుంది. మీకు పాజిటివ్ థింకింగ్ ఉండాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. ఎక్కడ సో నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళొద్దండి, పాజిటివ్గానే ఆలోచించండి. సో ఖచ్చితంగా మీరు అచీవ్ చేయగలరు. సో కాబట్టి పాజిటివ్ థింకింగ్ తోటి వర్క్ చేయండి అని చెప్పేసి సో యూనివర్స్ మీకు సో ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంది. సో ఖచ్చితంగా universe చెప్తూ ఉందండి. సో సక్సెస్ అనేది మీకు అత్యంత చేరువలో ఉంది. కొంచెం ప్లాన్ తయారు చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అయిపోతారు. సో దాంట్లో నో డౌట్ అని చెప్పేసి యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంది. సో యూనివర్స్ నుంచి మీకు బ్లెస్సింగ్స్ అందుతూ ఉన్నాయి. సో మీకు ఆ లైఫ్లో ఇక నుంచి సో సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ తోటి టైం స్పెండ్ చేయబోతున్నారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీరు టైం స్పెండ్ చేయబోతూ ఉన్నారు. వాళ్ళకు కూడా టైం కొంత అలాట్ చేయాలని చెప్పేసి మీ మనసులో ఎప్పటి నుంచో ఉంది. సో అది ఇప్పుడు కార్యరూపం దాల్చబోతూ ఉంది. సో వాళ్ళకు కూడా మీరు కొంత టైం అలాట్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. సో వాళ్ళతోటి మీరు హ్యాపీ మూమెంట్స్ అని షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇక నుంచి ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. యూనివర్స్ చెప్తూ ఉంది టైం స్పెండ్ చేయమని యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ స్టార్ట్ అవబోతున్నాయి. అతి అత్యంత త్వరలోనే హ్యాపీ మూమెంట్స్ స్టార్ట్ అవబోతున్నాయి అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సెలబ్రేషన్స్ పెరిగిపోతూ ఉన్నాయి. ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. కొత్త వారితో ఫ్రెండ్షిప్ చేస్తారు. ఆల్రెడీ మీ నుంచి మిస్ అయినటువంటి పాత ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో తిరిగి మిమ్మల్ని చేరుకోవడానికి ఛాన్స్ అనేది ఉందండి. సో వాళ్ళకు కూడా కొంత టైం అనేది మీరు స్పెండ్ చేయడానికి ఆలోచిస్తూ ఉన్నారు. సో వాటితో పాటు కొన్ని ఇందాక మనం చెప్పుకున్నట్లుగా కొన్ని కొత్త రకాలైనటువంటి యాక్టివిటీస్ మీరు చేయబోతూ ఉన్నారు. అవి కూడా క్రియేటివిటీ యాక్టివిటీస్ అనేవి మీరు స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి సో బాగా కలిసి వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉందండి. కొత్త కొత్త యాక్టివిటీస్ చేయడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో కొంతవరకు మీరు ఎక్కువ ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ సర్కిల్ అనేది పెరగడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో అది ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, మీ మీ పర్సన్స్ కానివ్వచ్చు, ఎవరైనా కానివ్వచ్చు, మీ క్లోజ్ ఫ్రెండ్స్ కానివ్వచ్చు, ఎవరైనా కానివ్వచ్చు. సో మీ యొక్క సర్కిల్ అనేది ఇంక్రీజ్ అవడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో అలాంటి ఒక మంచి బ్లెస్సింగ్స్ అనేవి మీకు యూనివర్స్ నుంచి అందుతూ ఉన్నాయండి. సో కాబట్టి మీ మీ యొక్క హ్యాపీ మూమెంట్స్ అనేవి మీ లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ అనేవి ఇక నుంచి స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ వేవ్స్ అయితే మీకు ఉండబోతూ ఉన్నాయండి. సో పాజిటివ్ వేవ్స్ ఉంటాయని చెప్పేసి యూనివర్స్ నుంచి సో ఒక గట్టి మెసేజ్ అయితే మనకు అందుతూ ఉంది. సో దాంతోపాటు సో ఫ్రెండ్స్ తోటి కొలాబరేట్ అవటం, ఫ్యామిలీ మెంబర్స్కి మీరు టైం స్పెండ్ చేయటం, సో ఫ్యామిలీ మెంబర్స్ యొక్క వాళ్ళ యొక్క హ్యాపీనెస్ను కూడా మీ హ్యాపీనెస్గా మీరు ట్రీట్ చేయడం, సో ఇవన్నీ కూడా ఒక మంచి హ్యాపీ మూమెంట్స్కి దారితీస్తాయి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అలా ఉండాలని చెప్పేసి కూడా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో అండ్ సో యూనివర్స్ మంచి బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉందండి. ఇందాక ఏదైతే మనం ఫైనాన్షియల్ ఫైనాన్షియల్గా ఇబ్బంది పడతారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పామో, సో యూనివర్స్ మళ్ళీ చెప్తూ ఉంది, సో జాగ్రత్తగా ఉండండి, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ రికవరీ అనేది ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే కరెక్ట్గా ప్లాన్ చేసుకున్నారో సో హండ్రెడ్ పర్సెంట్ మీరు రికవరీ జరగడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందండి. మీరు ఆ ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఫైనాన్షియల్ రికవరీ అనేది ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఒకటికి రెండు సార్లు ముందు ఉండటం అనేది జరుగుతుంది. ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండటం అనేది జరుగుతుంది. సో జాగ్రత్తగా ఉండండి. సో అంతేకాదండి, ఒక మీలో మీ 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 యొక్క మనసు అనేది చాలా స్వచ్ఛమైంది. సో కొంత మీరు మీరు ఏదైతే రికవరీ చేసుకున్నారో అమౌంట్ కొంత చారిటీస్కి ఇవ్వటం అనేది జరుగుతుంది, కొంత హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. ఆ మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు మీరు. సో అక్కడ కూడా సో యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉందండి. సో అమ్మవారి ఆశీస్సులు కూడా ఇలానే మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉండాలి. సో మా వ్యూవర్స్ ఎప్పుడూ కూడా సో సక్సెస్ అవ్వాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటూ ఉంటాం. సో కొంత అమౌంట్ చారిటీస్కి ఇవ్వటం అనేది జరుగుతుంది. సో ఒక మంచి ప్లాన్స్ తయారు చేసుకోమని తయారు చేసుకోవడం జరుగుతుంది. యూనివర్స్ కూడా మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉందండి. సో మంచి ప్లాన్స్ తయారు చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ కూడా చెప్తూ ఉంది. సో అండ్ లాస్ట్ కార్డ్ అండి. సో కొంతవరకు చిన్న చిన్న సిచ్యువేషన్స్ మీకు జరగడానికి ఛాన్స్ అనేది ఉంది. హార్ట్ బ్రేక్ జరగటానికి సో ఛాన్స్ అనేది ఉందండి. హార్ట్ బ్రేక్ అంటే ఏంటంటే సో మీ పర్సన్ మిమ్మల్ని కొంత గ్యాప్ అనేది అరేజ్ అవడానికి ఛాన్స్ అనేది ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి, హర్ట్ చేయొద్దు ఎవరిని కూడా. సో వాళ్ళ వాల్యూస్కి ఇంపార్టెన్స్ వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇందాక అందుకే మనకి యూనివర్స్ కరెక్ట్ మెసేజ్ ఇస్తూ ఉందండి. సో ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్ తోటి టైం స్పెండ్ చేయండి, మీ పర్సన్ తోటి టైం స్పెండ్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి టైం స్పెండ్ చేయండి. సో అలా చేయడం వల్ల ఎలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉంటాయి. సో ఎమోషనల్గా చాలా పెయిన్ ఉండేటువంటి సిచ్యువేషన్స్ కూడా మీరు రికవరీ చేసుకోవచ్చు. ఆ సిచ్యువేషన్స్లో నుంచి కూడా బయటికి రావచ్చు. సో కాబట్టి కొంత టైం వాళ్ళకు కూడా మీరు స్పెండ్ చేయండి అని చెప్పేసి యూనివర్స్ మనకు ముందుగానే మెసేజ్ ఇస్తూ ఉందండి, మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంది. సో అలా చేయడం వల్ల కొంతవరకు మీకు ఆ ఎమోషనల్ పెయిన్ నుంచి, లేదు ఆ హార్ట్ బ్రేక్స్ నుంచి, అలాంటి వాటి నుంచి రికవరీ అవ్వడానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. సో కాబట్టి యూనివర్స్ మనకి కరెక్ట్ గైడెన్స్ అనేది ఇస్తుందండి. మనం ఎలా ఉండాలి, ఏం చేయాలని చెప్పేసి యూనివర్స్ మనకి కరెక్ట్ మెసేజ్ అనేది పంపిస్తుంది. ఓవరాల్గా ఒకసారి ఈరోజు మనం చూస్తే యూనివర్స్ మన మనల్ని బ్లెస్ చేస్తూ ఉందండి. చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంది యూనివర్స్, ఇలా ఉండండి, ఇలా చేయండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకు కరెక్ట్ బ్లెస్సింగ్స్ అనేవి అందుతూ ఉన్నాయండి. మెస్ కరెక్ట్ మెసేజ్ అనేది అందుతూ ఉంది యూనివర్స్ నుంచి. సో ఒక స్టెప్ ఎప్పుడైనా సరే ఒక ప్లాన్స్ తయారు చేసుకోండి, ఒక స్టెప్ ఫార్వర్డ్లో ఉండండి. సో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అందుతూ ఉంది. అలానే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి టైం స్పెండ్ చేయండి, మీ పర్సన్కి టైం స్పెండ్ చేయండి. లేదంటే కొంతవరకు గ్యాప్ ఏర్పడేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి ఎక్కువ టైం వాళ్ళతో కొంతవరకు టైం స్పెండ్ చేయండి, వాళ్ళ వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకోండి. సో అలానే వాళ్ళతో పాటు కొంత హ్యాపీ మూమెంట్స్ని మీరు షేర్ చేసుకోండి. సో అని చెప్పేసి యూనివర్స్ యూనివర్స్ నుంచి మనకు మెసేజ్ అంతూ ఉంది. అలానే బ్లెస్సింగ్స్ కూడా మనకు అందుతూ ఉన్నాయండి. సో ఇలాంటి రీడింగ్స్ మన ఛానల్లో డైలీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో మీ ఒపీనియన్ ఏదైనా కామెంట్ బాక్స్లో చేయండి. సో ఏదో మనం యూనివర్స్ని యూనివర్స్ నుంచి సమాధానం అడుగుదాం. సో ఇప్పటికీ నాకు వచ్చిన కామెంట్స్లో నుంచి చాలా వరకు నేను యూనివర్స్ నుంచి సమాధానం వచ్చే వచ్చే రాబట్టానండి. మీకు నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మీ ఒపీనియన్ ఏదైనా సరే కామెంట్ బాక్స్లో ఒకసారి కామెంట్ చేయండి. సో లాంగ్ రీడ్స్ చేస్తానండి. సో మనకు ఫుల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా లాంగ్ రీడ్స్లోనే ఉంటుందండి. సో లాంగ్ రీడ్స్ చూడండి. సో ఫ్రెండ్స్, ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రావడం అనేది జరుగుతుంది. సో మీ ఆశీస్సులు, మీ దీవెనలు ఎప్పుడు మా ఛానల్ మీద ఎలానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నామండి. అలానే మా వ్యూవర్స్ అందరూ కూడా ఎప్పుడు ఆరోగ్యంగా, ఆనందంగా, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. సో వాళ్ళు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉండాలి, సో ఆనందంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీ ఒపీనియన్ ఏదైనా సరే కామెంట్ బాక్స్లో ఒకసారి తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోస్ అండి. సో ఇంకా మన ఛానల్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అప్లోడ్ చే అప్లోడ్ అవుతూ ఉంటాయండి. సో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you thank you thank you very much.